హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. పెసర మినప అప్పడాల కోసం ముందుగా కేజీ మినపగుళ్ళని బాగా కడిగి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. అలానే పెసరపప్పు అర కేజీ తీసుకుని దాన్ని కూడా అరగంట పాటు నానబెడితే సరిపోతుంది. ఈ రెండిటిని ఇలా నానబెట్టిన తర్వాత నీటి మొత్తాన్ని వంచేసి ఎక్కడా తడి లేకుండా ఇలా పొడిగుడ్డ మీద రెండు రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టిన ఈ పప్పులని డబ్బాలోకి తీసుకుని మిల్లుకు పంపించి మెత్తని పిండిలా పట్టించుకోవాలండి. ఈ పిండి కనుక బాగా మెత్తగా ఉంటే జల్లించిన అవసరం లేదు, లేకపోతే కొంచెం జల్లించుకోవాలి. ఈ పిండిని కలపటం కోసం పెద్ద డిప్పలోకి తీసుకుందాము. అలానే యాభై గ్రాములు పచ్చిమిర్చి, యాభై గ్రాములు వెల్లుల్లి, కొద్దిగా నీళ్లు వేసి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఈ వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని ఆ పిండిలో వేసుకోవాలి. అలానే బేకింగ్ సోడా రెండు స్పూన్లు, సాల్ట్ ఒకటిన్నర స్పూను వేసి ఒకసారి పిండిలో ఇవన్నీ కలిసేలాగా కలుపుకుని కొంచెం టేస్ట్ చూసుకోండి. సాల్ట్ ఏమన్నా పడుతుంది అంటే వేసుకోవచ్చు. ఇప్పుడిక పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఎంత గట్టిగా కలుపుకోగలిగితే పిండిని అంత గట్టిగా కలుపుకోవాలి. మొత్తం నీళ్లు ఒకేసారి పోయకండి, కొద్ది కొద్దిగా తడుపుకుంటూనే పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుతున్న ఈ పిండిలోకి యాభై గ్రాములు నూనె కూడా వేసుకుందాము. బయట మార్కెట్లో మనకి సామాన్యంగా అచ్చంగా మినప అప్పడాలు మాత్రమే దొరుకుతాయండి. కానీ మనం చేసే అప్పడాల్లో పెసరపప్పు కూడా వేస్తున్నాం కనుక చాలా టేస్ట్గా ఉంటాయి ఈ అప్పడాలు. ఇలా కలిపిన పిండిని రెండు మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టిన తర్వాత మరలా ఒకసారి పిండిని బాగా నలిపేలాగా కలుపుకొని అప్పుడు మనం ఇక అప్పడాలు చేసుకోవచ్చు. ఈ అప్పడాలు చేయటానికి ఇలా చిన్న చిన్న బాల్ షేప్లో పిండిని తీసుకుని అప్పడాల్లాగా ఒత్తుకోవాలండి. మధ్య మధ్యలో వేయటానికి మనం ఆల్రెడీ మినపిండి మిల్లు పట్టించాం కదా, ఆ పిండిని చిన్న గిన్నెలోకి పక్కన పెట్టుకుంటే కొద్ది కొద్దిగా ఆ పిండిని జల్లించుకుంటూ ఇలాగా పల్సని అప్పడంలాగా చేసుకోవచ్చు. అప్పుడు చిన్న చిన్న అప్పడాల షేప్ కోసం ఇట్లాగా ఏదైనా మూత, షార్ప్గా ఉన్న మూతలు ఉంటాయి కదా, వాటితో ఇలా కట్ చేసుకుంటే మీకు అన్నీ ఒకే షేప్లో వస్తాయి అప్పడాలు. ఇక ఈ అప్పడాలని ఒక పూటంతా ఇంట్లోనే అయినా ఆరబెట్టుకోవచ్చు, లేకపోతే బయట ఇలాగా క్లాత్ వేసి దాని మీద అప్పడాలని వేసుకుని పైన మరలా మందంగా ఉన్న క్లాత్ ఏదైనా కప్పి ఒక గంట పాటు ఉంచితే చాలండి, అంతకు మించి వద్దు. బాగా ఎండగా ఉన్నప్పుడు ఒక గంట మాత్రమే ఎండలో ఉంచి తీసేసుకోండి. అలానే మరుసటి రోజు కూడా ఇంకొక గంట పాటు అలానే ఎండలో పెట్టుకుంటే అప్పడాలిక రెడీ అయిపోయినట్లే. కానీ ఎండబెట్టేటప్పుడు మాత్రం గుర్తుంచుకోండి, పల్సగా అప్పడాల్ని పేర్చి క్లాత్ మీద, అలానే పైన ఇంకొక మందంగా ఉన్న క్లాత్ని తప్పకుండా కప్పి మాత్రమే ఎండలో పెట్టాలి. లేకపోతే అప్పడాలు ఇలాగా ఉండకుండా ముడుచుకుపోతాయి. ఇలాంటి అప్పడాలు, Vadiyalu, appadapulu ఇవన్నీ మేము సేల్కి కూడా పెట్టామండి. మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇక వీటిని ఫ్రై చేయడం కోసం కడాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకుని ఆ ఆయిల్ బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టుకుని ఇలా అప్పడాలు వేసి వాటికి బుడిపెలు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. Thanks for watching.